హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజైతే మీ అందరి కోసం చికెన్ ఫ్రైడ్ రైస్ అయితే తయారు చేసుకోబోతున్నాం. చూడండి, ఇదైతే మీ అందరికీ నచ్చుతుందని ఆశిస్తున్నాను. దయచేసి ఈ వీడియో కనుక మీ అందరికీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా ఇప్పటి వరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ముందుగా చికెన్ అయితే తీసుకున్నాం, 1 కేజీ చికెన్ తీసుకున్నాం. ఆ కేజీ చికెన్ని కూడా శుభ్రంగా మొత్తం అంతా కడుక్కున్న తర్వాత ఉప్పు, కారం, పసుపు, కొద్దిగా కార్న్ఫ్లవర్ ఇవన్నీ వేసుకుని మొత్తం అంతా కలుపుకుని ఒక అరగంట పక్కన పెట్టుకున్న తర్వాత ఒక కళాయి తీసుకుని ఆ కళాయిలో మనం ఆయిల్ పోసుకున్న తర్వాత ఆయిల్ వేడెక్కిన తర్వాత ఈ ముక్కలన్నీ కూడా బాగా వేపుకుందాం. ఈ విధంగా ఇవన్నీ కూడా బాగా వేపుకోవాలి. మరీ గట్టిగా పడకుండా కొంచెం మీడియంగా వేపుకోవాలి. గట్టిగా ఉండటం వల్ల అంటే కొంచెం పిల్లలు కూడా తినటం ఇబ్బంది అవుతుంది. గట్టిగా ఉండటం వల్ల అది కొంచెం సాఫ్ట్గా ఉండేలాగైతే మీరు వేపుకోవాలి. చూడండి, చికెన్ ఫ్రైడ్ రైస్ అయితే పిల్లలందరూ బాగా ఇష్టంగా తింటారు. మనం అయితే బయట వాళ్ళ కాదు, మామూలు న్యాచురల్గా తయారు చేస్తున్నాం. ముందుగా ఒక 6 ఉల్లిపాయలు ముక్కలుగా కట్ చేసుకున్నాం. అదేవిధంగా క్యాప్సికమ్ ఒక 2 క్యాప్సికమ్ కట్ చేసుకున్నాం. ఒక 8 పచ్చిమిరకాయలు, క్యాబేజీ ఒక పావు ముక్క, క్యారెట్ ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. మనకి కావాల్సిన సామాన్లు అయితే రెడీ చేసుకున్నాం ఫ్రైడ్ రైస్కి. ఇప్పుడు చూడండి, ఉల్లిపాయ ముక్కలు ఈ విధంగా కట్ చేసుకోవాలి. కొత్తిమీర ఆ విధంగా మనం ఇవన్నీ కూడా రెడీ చేసుకున్నాం కాబట్టి చికెన్ అయితే కొంచెం దోరగా అయితే వేపుకోవాలి. ఎందుకంటే ముక్క గట్టిగా వేపటం వల్ల కొంచెం గట్టిగా ఉంటుంది. ఆ గట్టిగా ఉండటం వల్ల తినేటప్పుడు కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. ముక్క మాత్రం కొంచెం సాఫ్ట్గా ఉండేలాగైతే వేపుకోవాలి. చూడండి, ఈ విధంగా అయితే మనం ఈ విధంగా ఉండాలి. చూడండి, ఇప్పుడు మనం ఎగ్స్ అయితే ఈ విధంగా వేపుకోవాలి. చూడండి, కోడిగుడ్డు మనం పుల్టి ఏ విధంగా తయారు చేస్తామో ఆ విధంగా, అంటే ప్రజెంట్ అయితే ఓన్లీ ఎగ్స్ మాత్రమే ఈ విధంగా వేపుకుంటున్నాం. చూడండి, పొడిగా ఇదంతా వేపుకుని అయితే మనం పక్కన పెట్టుకుందాం. అంటే హెవీ క్వాంటిటీ కాబట్టి మనం ఈ విధంగా చేసుకుంటున్నాం. ఇప్పుడు రైస్ అయితే మనకు రెడీ అయిపోయింది. రైస్ కూడా ఇలాగ పొడి పొడిలాడేలాగైతే ఉండాలి. ఈ విధంగా రైస్ని కూడా మనం రెడీ చేసుకున్నాం కాబట్టి ఇప్పుడు మనం అన్నీ రెడీ అయిపోయాయి కాబట్టి ఇప్పుడు గిన్నె అయితే పెట్టుకున్నాం. ఈ గిన్నెలో మనం కొద్దిగా ఆయిల్ పోసుకుందాం. అంటే మనం ఆల్రెడీ చికెన్ ముక్కలు వేపుకున్న ఆయిల్ ఉంది కాబట్టి ఆయిల్ వేసుకున్న తర్వాత కొద్దిగా ఆయిల్ అయితే కొంచెం తక్కువ వచ్చింది కాబట్టి కొంచెం ఆయిల్ అయితే వేసుకున్నాం. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు, క్యాప్సికమ్, అదేవిధంగా క్యారెట్ ముక్కలు ఇవన్నీ కూడా వేసుకుని బాగా వేపుకోవాలి. చూడండి, ఇదంతా కూడా బాగా వేపుకోవాలి. ఇప్పుడు మనం క్యాబేజీ వేసుకుందాం. క్యాబేజీ ముక్కలు చిన్నగా తురుము కింద చేసుకున్నాం కాబట్టి ఆ క్యాబేజీ ముక్కలన్నీ కూడా మనం దీంట్లో వేసుకుని బాగా కలుపుకుందాం. చూడండి, ఇప్పుడు ఒక 3 స్పూన్లు పసుపు అయితే వేసుకుందాం. ఇదంతా వేసుకున్న తర్వాత ఒకసారి అంతా కలిసేలాగైతే బాగా కలుపుకుందాం. ఈ ఫ్రైడ్ రైస్ అయితే చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు. అంటే పిల్లలు బాగా ఎక్కువ ఇష్టపడతారు కాబట్టి నేను సింపుల్గా తయారు చేసే విధానాన్ని అయితే మీకు చూపించడం జరుగుతుంది. చూడండి, ఇవన్నీ ఇంచుమించు బాగా ఆల్మోస్ట్ మనకి కుక్ అయ్యాయి కాబట్టి ఇప్పుడు మనం దీంట్లో మనం ముందుగా ఫ్రై చేసుకున్న ఎగ్గని మామూలుగా మనం ఫ్రై చేసుకున్నాం కదా, ఆ ముక్కలు దీంట్లో వేసుకుని ఒకసారి కలుపుకుందాం. ఇంచుమించు హాఫ్ బాయిల్ చేసుకున్నాం కాబట్టి ఇప్పుడు దీంట్లో వేసుకుని ఇదంతా బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనం ముందుగా వేపుకుని పక్కన పెట్టుకున్న చికెన్ ముక్కలు అయితే దీంట్లో వేసుకుందాం. చూడండి, ఈ చికెన్ ముక్కలు మొత్తం అన్నట్లకి బాగా కిందకి పైకి కలిసేలాగైతే ఒకసారి కలుపుకుందాం. చూడండి, ఇప్పుడు మనం ఒక 4 స్పూన్లు కారం అయితే వేసుకుందాం ఈ క్వాంటిటీకి తగినట్టుగా. మనం చికెన్ అయితే దాదాపు ఒక కేజీ చికెన్ తీసుకున్నాం కాబట్టి ఒక కేజీన్నర రైస్ అయితే పడుతుంది ఈ క్వాంటిటీకి. ఇదంతా వేసుకున్న తర్వాత మనం కొద్దిగా కరివేపాకు అయితే వేసుకుని బాగా కలుపుకుందాం. చూడండి, ఇదంతా వేసుకుని బాగా కలుపుకున్న తర్వాత కొద్దిగా ధనియాల పౌడర్, అదేవిధంగా దాంట్లో కొంచెం తక్కువ జీలకర్ర పౌడర్ అదంతా వేసుకుని బాగా కలుపుకుందాం.
ఒకవేళ మీరు ఏమైనా స్పైసీగా కావాలని కోరుకునేవారైతే కొద్దిగా గరం మసాలా అయితే వేసుకోండి. నేనైతే పిల్లల కోసం తయారు చేస్తున్నాం కాబట్టి స్పైసీ పెద్ద స్పైసీ ఉండదు, లైట్గా ఉంటుంది. ఎవరైనా సరే ఈజీగా తినొచ్చు. ఇప్పుడు మనం రైస్ అంతా వేసుకుని దీంట్లో కలుపుకుందాం. చూడండి, రైస్ వేసుకున్న తర్వాత అడుగు నుంచి ఒకసారి ఈ విధంగా కలుపుకుంటూ గిన్నెని ఈ విధంగా తిప్పుకుంటూ కలుపుకుంటూ ఉండటం వల్ల మీకు ఈజీగా మొత్తం అంతా కూడా కింద నుంచి పై వరకు కూడా బాగా కలుస్తుంది. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే తయారు చేసుకోవాలి. చూడండి, ఎందుకంటే మూత పెట్టి ఒకసారి అలాగా కుదిపాను కాబట్టి మీకు పర్ఫెక్ట్గా సెట్ అయిపోయింది బిర్యానీ. బిర్యానీ టైప్లో వచ్చింది ఇంచుమించు. చూడండి, ఈ విధంగా చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రైడ్ రైస్ అయితే. మీరు కూడా ఈ విధంగా ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. ఫ్లేమ్ మాత్రం ఇప్పుడు మనం కొంచెం తగ్గించుకుని లో ఫ్లేమ్లో పెట్టుకుని ఈ విధంగా తిప్పుకుంటూ ఉందాం. చూడండి, స్మెల్ అయితే గుమగుమలాడిపోతుంది. చాలా పర్ఫెక్ట్గా వస్తుంది ఫ్రెండ్స్. మీరు కూడా ఈ విధంగా ట్రై చేయండి, చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. దయచేసి ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని నేను అనుకుంటున్నాను. ఒకవేళ వీడియో కనుక మీ అందరికీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే మాత్రం తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేయగలరని కోరుకుంటున్నాను. అదేవిధంగా మీరు చేసే సపోర్ట్ని బట్టి ముందు ముందు మరిన్ని మంచి మంచి వీడియోస్ అయితే అప్లోడ్.